ఎందుకో నన్నింతగా ప్రేమించితివి యేసయ్యా, నీకెందుకు పనికిరాని పాత్రను నేనయ్యా, నన్ను విసిరేయక సారపై ఉంచితివి, కనికర స్వరూపుడా ఆలోచనాకర్తవు, నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా, నీ కొరకే చేసుకుంటివి నిన్ను ప్రకటించే పాత్రగా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా, నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం,
నీ పాదాలకే అంకితం.
దేవా, ఇన్ని రకాల చేదైన అనుభవాల్లో గుండా నన్ను ఎందుకు తెస్తున్నావు? ఇలాంటి దుర్భరమైన జీవితం నాకెందుకు ఇచ్చావు? ఇలాంటి చేదైన అనుభవాలు నాకెందుకు చూపిస్తున్నావు? ఒకవేళ నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటే ఇవన్నీ లేకుండా కూడా వాడుకోవచ్చు కదయ్యా, ఎందుకు నన్ను ఇంత నల్లగొడుతున్నావు అంటే దేవుని సమాధానం. ఆ విధంగా నువ్వు నలిగితేనే అలాంటి స్థితిలో నలిగిన వారిని నువ్వు అర్థం చేసుకోగలవు నాయన. అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళు నీకు అర్థం కావాలంటే కాస్త కూస్త అనుభవాలు నీకు ఉండాలిరా, లేకపోతే నువ్వు అర్థం చేసుకోలేవు. అర్థమైందా? అంతేనండి. ఏ అనుభవాలైనా సరేనండి, మనల్ని పరిశుద్ధపరచడానికి, మనలో ఉన్న లోపాలు సరిచేయడానికి మాత్రమే కాదు, మనకు అనుభవ పాఠాలుగా కూడా కొన్ని వస్తాయి. అవి అనుభవించినప్పుడు ఆకలి బాధ అనేది తెలిస్తే ఆకలి కొన్న వారిని దాటిపోలేం. వస్త్రహీనత స్థితి ఏంటో తెలిస్తే వస్త్రహీనులను చూసి దాటిపోలేం. రోగపీడన దాని తీవ్రత ఏంటో అర్థమైతే రోగులను కనికరించగలుగుతాం. ఒక పూటకు లేకపోతే ఎంత దుర్భరంగా ఉంటుందో అనుభవిస్తేనే ఒక పూటకు లేదు అన్న వారిని గురించి తెలిసినప్పుడు ఓదార్చగలుగుతాం.
అలాగే కొంతమందికి కొంతమందిని తీసేసి కొన్ని చేదైన అనుభవాలు మిగిల్చి ఇస్తాడు. ఎందుకు తండ్రి నాకు ఇలాంటి అనుభవం ఇచ్చావంటే ఆయన అంటాడు, నా కుమారి, నువ్వు పొందిన ఈ అనుభవం ద్వారా భవిష్యత్తులో చాలామందిని నీ ద్వారా ఆదరించబోతున్నాను, నేను నీ ద్వారా ధైర్యపరచబోతున్నా, నీ ద్వారా బలపరచబోతున్నా, నీ ద్వారా కాపాడబోతున్నా. మరి వాళ్ళని నువ్వు అర్థం చేసుకోవాలంటే, ఆదరించాలంటే నీకు ఈ అనుభవాలు అవసరం కదా. ఇప్పుడు చెప్పండి, అనవసరంగా ఏదేం చేస్తాడా? ఇప్పుడు మనకి దేవుడు అనుమతించిన అనుభవాలన్నీ మనకి ఉపయోగపడతాయి కదా భవిష్యత్తులో. ఏమంటారు? దేవుడు నాకు ఇచ్చిన సమాధానం ఈరోజు నీకు కూడా. అనవసరంగా నేను నిన్ను సృష్టించలేదు. నీ జన్మ వెనుక నాకు ఒక ఉద్దేశం, ప్రణాళిక ఉంది. దాన్ని నెరవేర్చాలంటే నీకు కొన్ని అనుభవాలు అవసరం. దాన్ని బట్టి నేను ఇట్లా నిన్ను కొంచెం నల్లగొట్టి సిద్ధపరిచాను తప్ప నీ మీద నాకే పగా లేదు నా కుమారి, నువ్వంటే నాకెంతో ఇష్టం. నీ మీద నాకే పగా లేదు నా కుమారుడా, నువ్వంటే చనిపోయేంత ప్రాణం. నా ప్రాణం కంటే నాకు ఇష్టడు నాయన నువ్వు. నా కుమారుడా, నాకు ప్రియమైన వాడా అంటున్నాడు ఆయన. నా ప్రాణమునకు ప్రియమైన వాడా, నా ప్రాణం కంటే ఎక్కువైన వాడా అంటున్నాడు. ఇది అబద్ధమా నిజమా? అబద్ధమా నిజమా? నిజం. ఎందుకంటే చూయించాడు ఆయన. కాబట్టి మంచి మనస్సాక్షి కలిగిన మీరందరూ మోకాళ్ళలోనే నాయన ఏమిటి ఉద్దేశం అని అడగండి. ఏమిటి నాయన నీ కోరిక అని అడగండి. ఎప్పుడు నా కోరికలు తీరుస్తూ ఉన్నావు, ఎప్పుడు నా అవసరాలు తీరుస్తూ ఉన్నావు, ఎప్పుడు నా ఇష్టాలు నెరవేరుస్తున్నావు, మరి నీ ఇష్టం ఏంటో చెప్పలేదేం తండ్రి అని అడుగుదామా?
నా ఇష్టాలు నెరవేరు ఇష్టమేంటో చెప్పలేదు అని అడుగుదాం.
రండి మోకాళ్ళ మీదకి.
రెండు మోకాళ్ళ మీద.
నీ ఇష్టం ఏమిటి తండ్రి?
నీ ఇష్టం ఏమిటి?
ఎస్తేరు అడిగింది, నా పట్ల నీ ఇష్టం ఏమిటి?
ఎస్తేరు అడిగింది, నా పట్ల నీ ఇష్టం ఏమిటి?
నువ్వు రాణివవ్వాలి.
నువ్వు రాణి అవ్వాలి.
ఇశ్రాయేలు సర్వ సమాజానికి హామాను అనే వాడి ద్వారా గండం ఉంది.
వాడి ద్వారా గండం ఉంది.
ఆ గండంలో ఇశ్రాయేలు సర్వ సమాజం బలైపోతే
సమాజం బలైపోతే
రక్షకుడి ఉనికి అవకాశం ఉండదు.
ఉనికి అవకాశం ఉండదు.
రక్షకుడు రావాలి ఆ జనాంగంలోంచి.
రావాలి ఆ జనాంగంలోంచి.
భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడాలి అంటే రక్షకుడు రావాలి.
మిమ్మల్ని ఆశీర్వదించాలి అంటే రక్షకుడు
రక్షకుడు రావాలి అంటే ఆ జనాంగం బతికి ఉండాలి. ఆ జనాంగాన్ని కాపాడాలి ఈ తరంలో నువ్వు, నీ బాధ్యత.
నీ బాధ్యత.
ఏమిటయ్యా నా పట్ల నీ ఉద్దేశం? మోషే ప్రశ్న.
మోషే మోషే
మోషే, ఐగుప్తులో బానిసలుగా ఉన్న నా ప్రజల్ని నువ్వు బయటికి తేవాలి. నెహెమ్యా,
నెహెమ్యా
నువ్వు అర్తహషస్త దగ్గర పరిచారకుడివి కావాలి.
అర్తహషస్త పరిచారకుడు,
పడిపోయిన నా పట్టణ ప్రాకారాలు నువ్వే కట్టాలి.
ప్రాకారాలు నువ్వే కట్టాలి.
యెహెజ్కేలు, నీవు నా ప్రవక్తవి కావాలి.
యెహెజ్కేలు, నీవు నా ప్రవక్తవి కావాలి.
ఆమోసు,
ఆమోసు,
నువ్వు వ్యవసాయం చేస్తూ మేడి పండ్లను ఏరుతూ
నువ్వు వ్యవసాయం చేస్తూ మేడి పండ్లను
జీతము పుచ్చుకున్న నీ ప్రవక్తగా ప్రవచించాలి.
ప్రవక్తగా ప్రవచించాలి.
ప్రవక్తలు జీతగాండ్రైపోయారు.
జీతగాండ్రైపోయారు.
అబద్ధ ప్రవచనాలు చెప్పి ప్రజల్ని మోసగిస్తున్నారు.
ప్రజల్ని మోసగిస్తున్నారు.
ఆమోసు, జీతభత్యములను లక్ష్యపెట్టని ప్రవక్తగా కష్టపడి పని చేసుకుంటూ బ్రతుకుతూ నిన్ను నువ్వు పోషించుకుంటూ నా ప్రవక్తగా ప్రవచించాలి నా కుమారుడా.
లక్ష్య పెట్టని ప్రవక్త ప్రవచించాలి.
ఇది నీ పట్ల నా ఉద్దేశం.
నా ఉద్దేశం.
పౌలా, పౌలా, రాజుల ఎదుట, ప్రజల ఎదుట, చక్రవర్తుల ఎదుట, మనుషులందరి ఎదుట, ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట నా నామమును భరించాలి.
పౌల నామమును భరించాలి.
రక్షణయను స్వాస్థ్యము పొందబోయే వారికి మాదిరికరమైన జీవితం జీవించి చూపించాలి. ఇది నీ పట్ల నాకున్న ఉద్దేశం. సంఘాలు కట్టాలి, లేఖలు రాయాలి,
లేఖలు రాయాలి.
శిష్యులను తయారు చేయాలి నా కుమారుడా పౌలా.
పౌలా,
దానియేలు, దానియేలు, నువ్వు రాజ్యములో ఉద్యోగం సంపాదించాలి.
దానియేలు, దానియేలు, రాజ్యం ఉద్యోగం సంపాదించాలి.
రాజు కొలువులో ముఖ్య పాత్రధారివి కావాలి.
పాత్రధారివి కావాలి.
అక్కడుండి నాకు సాక్షివై ఉండాలి. అట్లా ఒక్కొక్కరి ఎడల తనకున్న ప్ర ప్రత్యేకమైన ప్రణాళిక బయలుపరిచాడు.
బయలుపరచాలి.
కొంతమందిని ఉద్యోగస్తుల్ని చేశాడు, కొంతమందిని పనివారిని చేశాడు, కొంతమందిని ప్రవక్తలను చేశాడు, కొంతమందిని సేవకుల్ని చేశాడు, కొంతమందిని అపోస్తలులను చేశాడు.
చేశాడు.
నువ్వు అడుగు, నానా ఎందుకు నానా నన్ను పుట్టించావు? ఈ రోజు వరకు నా కోసమే నేను ఆలోచిస్తున్నాను, నా కోసమే నేను బతుకుతున్నాను, నా సుఖం, నా సంతోషం, నా ఇల్లు, నా సంసారం అని నా కోసమే నేను ఆలోచించాను. కానీ నన్ను ఉనికిలోనికి తెచ్చిన నీ గురించి నేను ఆలోచించలేదు.
ఆలోచించాలి.
కానీ నా కోసం కాదు కదా నువ్వు నన్ను చేసింది, నీ కోసం కదా నన్ను చేసుకుంది. ఏమిటి నానా నా ఎడల నీకున్న తలంపు? ఏమిటి నానా నా ఎడల నీకున్న ఉద్దేశం? అడుగు నాన్న, అడుగు, ప్రార్థన చేయమ్మా.
ప్రార్థన చేయమా?
కాటికి కాలు చాచుకున్న వయసులో కూడా ఇంకా తెలుసుకోకుండా
ఇంకా తెలుసుకోకుండా
పిచ్చితనంగా ప్రవర్తిస్తున్న ముసలి వాళ్ళు, యవనస్తులు,
యవనస్తులు,
నడి వయస్కులు,
నడి వయస్కులు,
ఎలా ఇలా, ఎంతకాలం ఇలా?
ఎంతకాలం
లోకాన్ని, శరీర కోరికల్ని తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు.
తెలుసుకోవడానికైనా నువ్వు పుట్టావు,
లోకాన్ని అనుభవించడానికి, శరీర వాంఛలు తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు.
తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు.
అదేనా నీ జీవితం?
అదేనా నీ జీవితం?
వాటి కోసమేనా నీ కష్టం?
వాటి కోసమేనా నీ కష్టం?
వాటి కోసమేనా నీ కష్టం? వాటి కోసమేనా నీ ప్రయాస? అవేనా నీ దృష్టి?
అదేనా నీ దృష్టి?
మరి అట్లయితే సృష్టికర్త సంగతి ఏంటి?
పరిశుద్ధుడైన మా తండ్రి, ఈవేళ నువ్వు మాట్లాడిన ఈ స్పష్టమైన మాటలన్నిటి కొరకు వందనాలు. నా బిడ్డలందరి చెవులలో ఈ మాటలు వచ్చాయి.
చెవులలో ఈ మాటలు వచ్చాయి.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి ఆలోచన చేయాలి మంచి మనస్సాక్షితో.
మంచి మనస్సాక్షి,
చెడిపోయిన మనస్సాక్షి వాళ్ళు పట్టించుకోరు.
మనస్సాక్షి వాళ్ళు పట్టించుకోరు.
వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వాళ్ళు అసలు ఆలోచించరు.
కలిగిన వాళ్ళు అసలు ఆలోచించరు.
కానీ మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళు ఈ మాటలు తీసుకుంటారు.
తీసుకుంటారు.
నిజంగా నన్ను పిలిచి నన్ను విమోచించి నాకై ప్రాణం ఇచ్చి నన్ను నిర్మించిన నా సృష్టికర్త కోసం నేను ఏం చేస్తున్నాను?
కోసం నేను ఏం చేస్తున్నాను?
ఏది నా త్యాగం, ఏది నా సమర్పణ, ఏది నా ప్రయాస?
ఏది నా ప్రయాస?
ప్రభా, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నా బిడ్డలందరి ప్రార్థన ఆలకించి వారి పట్ల నీకున్న ఉద్దేశాన్ని బయలుపరిచి ఆశీర్వదించమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.